హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా ఆవులతో పాలు తీయడం, రెండు ఆవులతో. ఇవాళ రీజన్ ఏంటంటే మా మదర్ ఇన్ లా లేరనమాట, ఊరు వెళ్ళారు విత్ my kid. So ఇంకేం చేస్తాం, మందే కదా డ్యూటీ, పాలు తీస్తున్నాను అనమాట. అసలు కూర్చోవడమే చాలా దూరం నుంచి కూర్చొని భయం భయంగా ముందుకు వెళ్తాను, మరీ అంత దగ్గరకు కూడా వెళ్ళను నేనైతే. ఏదో అలా నా చేతికి అందితే చాలు, దాని పొదుగు వంగి అయినా పాలు పిండుదాంలే, తన్నించుకునేంత పని యాళ్ళే అనిపించింది. ఆల్రెడీ నేను 2 సార్లు తన్నించుకున్నాను కదా, అందుకు.
ఏయ్.
దీంతో పాలు తీయడం అంటే ఒకే చేత్తోనే నేను పాలు తీస్తాను, అది నా కుడి చేత్తోనే. మామూలుగా రెండు చేతులతోనూ పాలు తీయచ్చు, కానీ ఇది అట్లా ఉండదు, కాలు ఎత్తనే ఉంటుంది. సో బకెట్ కింద పడిపోతుంది, పాలు పోతాయి. ఒక చేత్తో బౌల్ పట్టుకొని ఇంకో చేత్తో పాలు తీస్తాను.
ఏయ్.
సో రైట్ హ్యాండ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తే దానికి తినడానికి ఈజీగా నా చెయ్యి అందుతుంది, అందుకని ఒకే చేత్తోనే పాలు తీస్తాను. It's too pain. చాలాసార్లు దీని మీద కోపంతో అమ్మేద్దాం అనిపిస్తుంది, కానీ మళ్ళీ బాధేస్తుంది, ఎందుకులే వాళ్ళని దీంతో వేయగాలి కదా, ఏం చేస్తారో ఏమో, అందరు ఇట్లనే భరించరు కదా అనేసి.
ఏయ్.
ఇది తినే మేతకి ఇచ్చే పాలకి ఖచ్చితంగా సరిపోతుంది. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే చాలామంది మా ఊర్లో ఏంది ఇంత చిన్న ఆవులు పెట్టుకున్నారు మీరు, పెద్ద ఆవులు పెట్టుకోవాలి, ఎట్లాగో మీరు పొద్దునుంచి సాయంత్రం వరకు మేపుతారు కదా, అవే బెటర్ కదా, ఎక్కువ పాలు ఇస్తాయి, ఎక్కువ క్వాంటిటీలో పాలు ఇస్తాయి, మంచిగా డబ్బులు వస్తుంది అని కూడా అంటారు. ఎక్కువ క్వాంటిటీలో అవి పాలు ఇవ్వడమే కాదు, వాటికి మనం మంచి ఫీడ్ ఇవ్వాలి.
ఏయ్.
పొద్దునుంచి సాయంత్రం వరకు మేసిన మేత సరిపోకుంటే ఇంటి దగ్గర కావాల్సినంత మేత వేయాలి. వాటికి సాదా సీదా మేత కాదు, చాలా ఫుల్గా పెట్టి మేపాలి. ఇంకా అందులో దానా ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టాలి, 5 kgs 6 kgs అట్లా కొన్ని రకాల ధరలన్నీ కలిపి దానికి పెట్టాలి. ఒకానొక సందర్భంలో మనకి కుదరక లేకుంటే చేత కాకనో ఏదో విధంగా మనం ఒక 1 వీక్ పెట్టలేదంటే ఆ ఆవులు ఘోరంగా తయారవుతాయి, వాటి బర్రెముకలు బయటకు వస్తాయి, అట్లుంటాయి.
కానీ ఈ ఆవులు అట్లా ఏమీ కాదు. వీటికి మేము ఎలాంటి దానా వేయము. అస్సలు వేయరా అంటే వేస్తాము. ఎప్పుడు మా ఇంట్లో నూక కానీ తౌడు కానీ అయిపోయినప్పుడు మేము తీసుకొస్తాం. జస్ట్ వేయాలంటే వేయాలి అన్నట్టుగా కొంచెం అలా వేస్తాం, అంతేగాని హెవీ క్వాంటిటీలో మేము వీటికి పెట్టం. వీటికి పెద్దగా అలవాటు కూడా లేదు. అదేంటి మరి అవి తినవా అంటే తింటాయి. మేము అట్లా దానా ఉంటేనే పాలు ఇచ్చేటట్టుగా అట్లేం చేయలేదు. అవి లేకున్నా కూడా వాటికి ఆశ లేకున్నా పాలు ఇస్తాయి.
ఇసి పెడతా మడసానంగా సస్తావు. ఏ
మాకు ఇవే చాలు, ఇచ్చినంతే చాలు అనిపిస్తుంది. ఇంకా దానా మీద కూడా ఇన్వెస్ట్ చేయాలి కదా, అవేమి తక్కువ కాస్ట్లో రావు. ఇంకా అంత ఇంత క్వాంటిటీలో వేస్తే అవి ఎందుకు ఇయ్యవు పాలు? అదే క్వాంటిటీలో వీటికి వేస్తే నాకు తెలిసి ఇవి కూడా ఇస్తాయండి. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.
ఏ.
అందులోనూ పెద్ద ఆవుల్ని కొనుక్కుంటే వాటికి మంచిగా షెల్టర్ మనం రెడీ చేయాలి. కూలర్ కాకపోయినా అట్లీస్ట్ ఫ్యాన్ అయినా ఉంచాలి, దోమలు కుట్టుకోకుండా చూసుకోవాలి. చాలా ఉంటాయి వాటి మీద కేర్ తీసుకోవడం. వీటికి అట్లా కాదు, షెల్టర్ అవసరం లేదు. ఎప్పుడో హెవీ రెయిన్ పడితే కానీ మేము షెడ్లో కట్టేము, దాంట్లో ఫ్యాన్ ఏం లేదు, అయినా ఇవి ఉండగలుగుతాయి. ఈగలు కుట్టాయి కదా, ఉడుకు పెట్టింది కదా, వానలో తడిచాయి కదా అనేసి ఇవేం పాలు తగ్గించు. మామూలుగా ఎన్ని ఇస్తాయో అన్నే ఇస్తాయి. ఇవి పెద్దగా సిక్ అవ్వవు. మేము చాలా రేర్ టైంలోనే ఇవి సిక్ అయినప్పుడు ఇంజెక్షన్స్ అట్లా మోస్ట్లీ మేము వేయించలేదు. మా తరదూడకు ఒక్కటే, అంటే దీనికి ఫస్ట్ కూతురు పుట్టింది కదా, దానికి వేసాం. ఎప్పుడు 1.5 ఇయర్ తర్వాత దానికి ఎందుకో ఫీవర్ వచ్చింటే అప్పుడు వేసాం, అంతే. పెద్దగా సిక్ అవ్వవు. ఇవే అన్నమాట బెనిఫిట్స్ మాకు కనిపించినవి. సో మాకు ఇవి బెటర్ అనిపించాయి, సో ఇవే ఉన్నాయి.
ఈ ఆవు అయితే ఫస్ట్లో తన్నేది, అంటే జస్ట్ కాలు ఎత్తేది అంటున్నాను, దగ్గర రానివ్వకుండా పాలు పిండుకోకుండా ఉంటుంది. రాను రాను అలవాటైంది. ఒక 3 డేస్ 4 డేస్. స్టార్టింగ్లో అసలు 1 లీటర్ 2 లీటర్ మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు కరెక్ట్గా ఎన్ని ఇవ్వాలో అన్ని ఇస్తుంది. అంటే నియర్లీ ఒక 4, 4.5 అట్లా ఇస్తుంది అనమాట. సో కరెక్ట్గా అన్ని ఇస్తుంది. ఫస్ట్ దూడని ఇస్తాం, ఇడుస్తాము, మళ్ళీ కట్టేస్తాము, పాలు తీస్తాము, మళ్ళీ దూడని ఇడుస్తాము, మళ్ళీ పాలు పెడతాము. ఇది దాచిపెట్టుకుంటుంది అనమాట. అందుకు దూడ లేకుంటే అస్సలు పాలు ఇవ్వదు మా ఆవు. ఇది ఇంకొక దాన్ని కనేంత వరకు మేము దూడని ఇడిచాల్సిందే. ఇదన్నమాట మా ఆవులు. ఈరోజు వచ్చేసి ఫెస్ట్ కదా, మాలపూర్ణం అంటాం మేమైతే. అయితే మా గొర్రెల్లో మేము టెంకాయ కొట్టామన్నమాట సాయంత్రం పూట. కొంతమంది అయితే పొద్దున్నే టైంలోనో ఎప్పుడు నాకు తెలియదు కానీ కసురేస్తారు. కసురేయడం అంటే ఏంటో కూడా తెలియదు, మామూలుగా అంటుంటారు కసురేస్తున్నాం ఈరోజు అనేసి. పొట్లో లేకుంటే గొర్రె ఏదో కోసి దాన్ని చుట్టూరా వేస్తారనమాట, గొర్రెల చుట్టూరా 3 సార్లు కసురు అనేది. మేము అలా చేయలేదు, జస్ట్ టెంకాయ కొట్టుకుంటున్నాం అంతే. ఉండేది మేము ఒక్కరమే కదా, అందుకు. ఇంకా మా గడ్డి పుల్ల అయితే భలేగా వచ్చింది, మీరే చూడండి. సో ఇది సెకండ్ పెట్టిన గడ్డి పుల్ల చాలా బాగా వచ్చింది. దీనిపైన ఉండేది ఫస్ట్ పెట్టిందనమాట.